హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు ఓషో జీవిత చరిత్ర 34వ రోజు ఉందాం. ఈరోజు మరి ఓషో జ్ఞానోదయానికి దారిస్తున్నటువంటి అనుభవాలు కూడా మనం తెలుసుకుందాం. బుద్ధుడు అనేవాడు ఎవరికైతే ఒక సద్గురువు దొరుకుతాడో వారు నిజంగా అదృష్టవంతులే. అందరిలాగా నేను అదృష్టవంతుడిని కానండి. నేను ఒక సద్గురువుని లేకుండానే సాధన చేశాను. నేను వెతికాను, కానీ ఎవరిని కనుక్కోలేకపోయాను. ఇంకా లాభం లేదనుకొని అనిపించేంత కాలం వెతికాను. నాకు ఎవరూ లభ్యం కాల. ఒక సద్గురుని కనుక్కోవటం చాలా అరుదుగానే జరుగుతుంది. ఎవరైతే ఉనికి రాహిత్యాన్ని పొందారో, ఎవరి ఉనికి దాదాపుగా లేనట్లవుతుందో, ఎవరైతే దైవత్వానికి ద్వారం అవుతారో అలాంటి వారు దొరకటం చాలా కష్టం కూడా. ఎవరైతే ఏ అడ్డంకులు లేని తెరిచిన ద్వారంలో అవుతారో, దేని ద్వారా వెళ్ళగలమో అలాంటి సద్గురువు దొరకటం దుర్లభం, చాలా కష్టం కూడా. సిక్కులు మందిరాన్ని గురుద్వారా అని అంటారు. గురుద్వారా అంటే గురువు యొక్క ద్వారం అని అర్థం. అదే గురువు ద్వారం అంటే సద్గురువు అని కూడా అర్థం. జీసస్ మళ్ళీ మళ్ళీ ఒక మాట అనేవాడు, నేను ఒక ద్వారాన్ని, నేను మార్గాన్ని, నేను సత్యాన్ని, రండి నన్ను అనుసరించి నా ద్వారా వెళ్ళండి, నా ద్వారా వెళ్ళకపోతే మీరు ఎక్కడికి చేరలేరు అనేవాడు. అవును, కొన్నిసార్లు ఒక వ్యక్తికి సద్గురువు లేకుండా సాధన చేయాల్సి కూడా వస్తుంది. ఒకవేళ సద్గురువు దొరక్కపోతే అప్పుడు గురువు లేకుండానే సాధన చేయాలి. కానీ అలాంటప్పుడు ఆ ప్రయాణం చాలా అపాయకరమే అవుతుంది. ఒక ఏడాది పాటు నేను అలాంటి స్థితిలోనే ఉన్నా. ఒక సంవత్సరం పాటు నాకు ఏం జరుగుతుందో తెలుసుకోవటం చాలా అసాధ్యమే అనిపించింది. నిరంతరం నన్ను నేను జీవించి ఉండేలా చేసుకోవటం కూడా చాలా కష్టమైపోయింది ఆ సంవత్సరం పొడుగు. ఎందుకంటే ఆకలి మటు మాయమైపోయింది. రోజులు గడిచిపోయాయి. నాకు ఎలాంటి ఆకలి కూడా వేసేది కాదు. రోజుల తరబడి నాకు దాహం వేసేది కాదు. తినటానికి తాగటానికి నన్ను నేను బలవంతం చేసుకోవాల్సి వచ్చేది. నాకు శరీరం లేనట్లుగా అనిపించేది. అప్పుడు నన్ను నేను గాయపరుచుకుంటే కానీ నేను శరీరంలో ఉన్నట్లు అనుభూతి కలిగేది కాదు. నేను నా తలను గోడకేసి కొట్టుకుంటే కానీ నా తల ఉందో లేదో అని తెలిసేది కాదు.
ప్రతి ఉదయం, ప్రతి సాయంత్రం కూడా నేను 5 నుండి 8 మైళ్ళ దాకా పరిగెత్తేవాడిని. ఇది చూసి ప్రజలందరూ నాకు పిచ్చెక్కిందని అనుకుంటూ ఉండేవాళ్ళు. రోజుకు 16 మైళ్ళు. అది ఎందుకంటే నన్ను నేను అనుభూతి చెందటానికి, నేను ఉన్నాను అనుకునేందుకే, నా శరీరంతో నేను సంబంధం పోగొట్టుకోకుండా ఉండేందుకే, కొత్తగా జరిగే దాంతో అలవాటు పడేందుకే ఇవన్నీ చేయాల్సి వచ్చేది. నన్ను నేను నా లోపలే ఉంచుకున్నా. నేను ఎవరితో మాట్లాడేవాడిని కాను. ఎందుకంటే ప్రతిదీ ఎంతగానో అసంగతంగా, పరస్పర విరుద్ధంగా, అస్థిరతగా ఉండి ఒక వాక్యాన్ని రూపొందించడం కూడా కష్టమయ్యేది. వాక్యం మధ్యలో నేను ఏం చెప్తున్నానో మర్చిపోయేవాడిని. నడుస్తూ నడుస్తూ ఎక్కడికి వెళుతున్నానో మర్చిపోయేవాడిని. అప్పుడు నేను మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేవాడిని. నేను ఒక పుస్తకం చదువుతున్నప్పుడు కానీ ఒక 50 పేజీల తర్వాత హఠాత్తుగా అప్పుడు నాకు గుర్తొచ్చేది, అసలు నేను ఏం చదువుతున్నాను, అదేమిటి, అసలు నాకు అసలే గుర్తుండటం లేదా అని అనిపించేది. నా పరిస్థితి ఎలా ఉందంటే, ఒక మానసిక వైద్య నిపుణుడి ఆఫీస్ రూమ్ భళ్ళును తెరిచి ఓ మనిషి పరిగెత్తుకుంటూ వచ్చాడు. డాక్టర్, డాక్టర్ అని అరుస్తున్నాడు. మీరు నాకు సహాయం చేయాలి, నేను నా బుద్ధిని పోగొట్టుకున్నానని, మతిమరుపు కలుగుతుందని బాగా అనిపిస్తుంది. నాకేమి గుర్తుంటంలా. ఒక సంవత్సరం క్రితం సంగతి పక్కన పెడితే అసలు నిన్న ఏం జరిగిందో కూడా నాకు గుర్తుంటంలా. నాకు పిచ్చెక్కుతున్నట్లుగా అనిపిస్తుంది. మానసిక వైద్య నిపుణుడు బాగా ఆలోచించో మాట అన్నాడు. మీకు ఈ సమస్య ఉందని మొట్టమొదట ఎప్పుడు తెలిసిందో చెప్పండి. ఆ మనిషి ఆశ్చర్యపోయి అన్నాడు, ఏ సమస్య అండి? అదండి నా పరిస్థితి. ఒక వాక్యాన్ని పూర్తి చేయటం కూడా కష్టమయ్యేది. నన్ను నేను ఒక గదిలో బంధించుకొని తలుపులు మూసుకొని కూర్చోవాల్సి వచ్చేది. నేను ఎవరితో మాట్లాడకూడదని, ఏమీ చెప్పకూడదు అనుకునేవాడిని. ఎందుకంటే ఏదైనా చెప్పటం అంటూ జరిగితే అది నేను పిచ్చివాడిని చెప్పినట్లుగా అవుతుంది. ఒక ఏడాది పాటు నా స్థితి అలాగే కొనసాగింది. నేను కేవలం నేలపై పడుకొని పైన కప్పును చూస్తూ 1 నుంచి 100 వరకు, మళ్ళీ 100 నుంచి వెనక్కి 1 వరకు లెక్క పెట్టేవాడిని. అప్పుడు లెక్క పెట్టడం కూడా పెద్ద విషయంగా ఉండేది. మళ్ళీ మళ్ళీ నేను మర్చిపోతూ ఉండేవాడిని. మామూలు స్థితికి రావటానికి నాకు ఒక ఏడాది సమయం పట్టింది. చివరకు ఒక అద్భుతం కూడా జరిగింది. కానీ అది చాలా కష్టమైంది కూడా. నాకు చేయూతనిచ్చి ఆధారపడేందుకు ఎవరూ లేరు. నేను ఎక్కడికి వెళ్తున్నాను, నాకు ఏం జరుగుతుందో చెప్పేవారు కూడా ఎవరూ లేరు. నిజానికి ప్రతి వారు కూడా నాకు వ్యతిరేకంగానే ఉండేవాళ్ళు. నా అధ్యాపకులు, నా స్నేహితులు, నా శ్రేయోభిలాషులు అందరూ కూడా నా పరిస్థితికి వ్యతిరేకంగానే ఉండేవారు.
కానీ వారు ఏమీ చేయలేకపోయేవారు. వాళ్ళందరూ కేవలం నన్ను తప్పు పట్టేవారు. నేనేం చేస్తున్నానని మాత్రం వాళ్ళు అడగలిగేవారు. నేను ఏమీ చేయటం లేదు. తెలియకుండా నేను తలుపును కూడా తట్టాను. ఇప్పుడు ఆ తలుపు తెరుచుకుంది. నేను చాలా సంవత్సరాలుగా ధ్యానం చేస్తూనే ఉన్నా. కేవలం అలా నిశ్శబ్దంగా ఏమీ చేయకుండా కూర్చునేవాడిని. మెల్లమెల్లగా నేను ఒక ఖాళీలోకి వెళ్ళటం మొదలుపెట్టాను. ఎక్కడైతే ఉంటామో, ఎక్కడైతే మనం ఏమీ చేయమో, ఒక ద్రష్టలా ఉంటామో అక్కడికి వెళ్ళటం మొదలుపెట్టాను. నేను దర్శించేవాడిని కాదు, ఎందుకంటే నేను అసలు ఏమీ దర్శించటంలా. నేను ఒక ఉనికి మాత్రంగానే ఉన్నా. చెప్పటానికి పదాలు సరిపోవు, ఎందుకంటే పదం ఉపయోగించిన ఏదో చేసినట్లుగానే ఉంటుంది. నేనేమీ చేయటంలా, నేను కేవలం కూర్చుంటున్నా, నడుస్తున్నా. లోతుల్లో కర్త ఎవ్వరూ కూడా లేరు. నేను అన్ని కాంక్షలు కోల్పోయాను. ఎవరిగానో అవ్వాలి అన్న కోరిక అస్సలు లేదు. ఎక్కడికి చేరాలన్న కోరిక కూడా లేదు. చివరకు పరమాత్మని కూడా నిర్వాణం అయినా పొందాలని కూడా లేదు. బుద్ధుడిలా కావాలన్న కోరిక కూడా మాయమైపోయింది. నాలోకి నేను విసిరివేయబడ్డా. అది ఒక ఖాళీ. ఖాళీతనం ఎవరినైనా పిచ్చివాడిగా చేస్తుంది. కానీ ఆ ఖాళీతనం ఒక్కటే పరమాత్మను చేర్చే ద్వారం కూడా. అంటే ఎవరైతే పిచ్చివారు కాదనటానికి సిద్ధమవుతారో వారే పరమాత్మను పొందుతారు, మరి ఎవ్వరూ కానే కారు. నేను జ్ఞానోదయం పొందే ద్వారం కోసం నాకు గుర్తున్నంత వరకు నేను చాలా చిన్నతనం నుంచి వెతుకుతూనే ఉన్నా. గత జీవితంలో నేను ఈ అన్వేషణ తీసుకొని వచ్చి ఉంటాను. ఎందుకంటే నా చిన్నతనంలో ఈ అన్వేషణ లేకుండా ఏ ఒక్కరోజు గడిచినట్లు నాకు గుర్తులేదు. నా పిచ్చితనానికి సంబంధించినంత వరకు సహజంగానే ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఒక పిచ్చివాడి క్రిందే జమ కట్టేవారు. నేను ఎప్పుడూ మిగతా పిల్లలతో ఆడలే. నేను ఎప్పుడూ నా తోటి పిల్లలతో మాట్లాడేవాడిని కాను. నాకు వారందరూ తెలివి తక్కువ మూర్ఖుల్లా, వాళ్ళు చేసే పనులన్నీ బుద్ధిహీనమైన పనుల్లా అనిపించేవి. నేను ఎప్పుడు కూడా ఫుట్బాల్ టీం కానీ, వాలీబాల్ టీం కానీ, హాకీ టీంలో కూడా చేరల. వాళ్ళందరూ నన్ను పిచ్చివాడి క్రింద లెక్కట్టేవారు. నాకు సంబంధించినంతవరకు నేను పెరగటం మొదలుపెట్టినప్పటి నుంచి ప్రపంచం మొత్తాన్ని పిచ్చి లోకంలో చూసేవాడిని. కళాశాల ఆఖరి సంవత్సరం అది. నాకు 21 సంవత్సరాలు వచ్చినప్పుడు ఆ సమయంలో నెర్వస్ బ్రేక్ డౌన్ వచ్చింది.
సహజంగానే ఎవరైతే నన్ను ప్రేమిస్తారో మా కుటుంబం, నా స్నేహితులు, నా ప్రొఫెసర్లు నాకు ఏం జరుగుతుందో కొద్దిగా అర్థం చేసుకోగలిగారు. మిగతా పిల్లల కన్నా నేను ఎందుకు వేరేగా ఉంటున్నాను, ఎందుకు నేను గంటల తరబడి కళ్ళు మూసుకొని కూర్చుంటున్నాను, ఎందుకు గంటల తరబడి నది ఒడ్డున కూర్చొని ఆకాశాన్ని అలా చూస్తూ ఉండేవాడును, ఒక్కోసారి రాత్రంతా అలాగే ఎందుకు ఉండిపోతున్నాను, వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోగలిగారు. సహజంగానే జనాలందరూ కూడా ఎవరైతే అలాంటి సంగతులను అర్థం చేసుకోలేరో అలాంటి వారందరూ కూడా నన్ను పిచ్చివాడు అని అనుకున్నారు. దాదాపుగా నా సొంత ఇంట్లో నేను లేనట్లుగా అయ్యాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందామా? ఓకే, ఇట్లు మీ Ramireddy Manasa Sarovaram. Thank you.